హలో అండి, welcome to Charitha's Creative World. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో ఒక హెల్దీ ఇన్స్టాంట్ రెసిపీని తయారు చేసుకుందాము. ఒక్కొక్కసారి మనకు ఏదో తినాలనిపిస్తుంది, కానీ ఏం తినాలో తెలియదు. అలాంటప్పుడు ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. క్విక్గా చేసుకోవచ్చు కూడా. ఇక ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 1 కప్పు శనగపిండిని వేసుకోవాలి. అలాగే 1 కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. తర్వాత 1 కప్పు పెరుగుని వేసుకోవాలి. ఈ పెరుగు పుల్లగా ఉండేటట్టు చూసుకోండి. పెరుగు పుల్లగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత 1 కప్పు వాటర్ని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకుంటామో అదే కప్పుతో శనగపిండి, బొంబాయి రవ్వ, పెరుగు, వాటర్ వీటన్నింటినీ తీసుకోవాలి. ఇప్పుడు ఈ నాలుగింటిని బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు క్యాప్ పెట్టేసి ఒక 10 to 15 minutes వరకు నాననివ్వాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కాస్త ఆయిల్ని వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఒక అర స్పూన్ జీలకర్ర వేసి వేగనివ్వాలి. జీలకర్ర వేగాక ఒక ఉల్లిగడ్డను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకుంటూ ఉల్లిపాయల్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి తగినట్టు చూసుకొని యాడ్ చేసుకోండి. తర్వాత ఒక అర స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు మెంతి కూరను కట్ చేసి వేసుకోవాలి. ఉంటే 1 కప్పు వరకు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మెంతి కూరలో ఉండే చేదుదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దండి. తర్వాత ఒక అర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అందులో ఉండే పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక అరకప్పు క్యారెట్ తురుమును కూడా వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నింటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యారెట్ తురుముని కూడా కలుపుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా క్యారెట్ కూడా బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి మిశ్రమంని ఒకసారి కలుపుకొని కన్సిస్టెన్సీని చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు తిక్కుగా అనిపించిందండి, అందుకే ఒక 2 స్పూన్స్ వరకు వాటర్ని యాడ్ చేసి మిక్స్ చేస్తున్నాను. మనం 15 మినిట్స్ వరకు నానబెడతాం కాబట్టి రవ్వ వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. కాబట్టి క్యాప్ తీయగానే కలుపుకొని ఒకసారి కన్సిస్టెన్సీని చెక్ చేసుకొని అవసరం అనుకుంటే ఇలా కొన్ని వాటర్ని వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి క్యారెట్ మెంతికూర మిశ్రమాన్ని ఈ పిండిలో వేసుకొని కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా పిండిలో బాగా కలిసిపోయేలాగా చూసుకోవాలి. మనం క్యారెట్ని ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు ఈ టైంలో మిశ్రమాన్ని ఒకసారి టేస్ట్ చేసి చెక్ చేసుకొని సాల్ట్ తగ్గిందనిపిస్తే యాడ్ చేసుకోవాలి. ఇంకా చివర్లో కాస్త కొత్తిమీర తురుమును వేసుకోవాలి. తర్వాత పావు స్పూన్ వంట సోడా, ఒక అరచెక్క నిమ్మరసాన్ని వేసుకోవాలి. మీరు తీసుకున్న పెరుగు పుల్లగా ఉందంటే నిమ్మరసం అవసరం లేదండి, కాస్త తీయగా ఉందనుకుంటే ఇలా నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ పిండిలో కలిసిపోయేలాగా ఒకసారి కలుపుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలా కన్సిస్టెన్సీ అనేది మనకు మరీ పలుచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా ఉండాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇలా లైట్గా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఆ ఆయిల్ పైన కొన్ని నువ్వులను వేసుకోవాలి. నువ్వుల పైన 1-1.5 గరిటె వరకు మిశ్రమాన్ని తీసుకొని పరాటాలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ పలచగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియంగా ఉండేలాగా చూసుకొని స్ప్రెడ్ చేసుకొని పైన కూడా కొన్ని నువ్వులని వేసుకోవాలి. తర్వాత క్యాప్ పెట్టేసి ఒక 2 to 3 minutes వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత క్యాప్ తీసి బ్యాక్ సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ టర్న్ చేసుకున్నాక ఇలా కొన్ని ఆయిల్ డ్రాప్స్ని వేసుకోవాలి. తర్వాత క్యాప్ పెట్టేసి మళ్ళీ 2 to 3 minutes వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 సైడ్స్ బాగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగే మనం ప్రిపేర్ చేసుకున్న పిండినంతటిని ప్రిపేర్ చేసుకోవాలి.
అంతేనండి, simple and tasty healthy recipe ready. తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.